హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అండి, ఇక్కడ నేను విజిట్ చేశానన్నమాట. ఇక్కడ రకరకాల హస్తకళా వస్తువులు, ఇంకా చేనేత వస్త్రాలు ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నారండి. శ్రీ సాయి చేనేత కాటన్ అండ్ సిల్క్ ఎక్స్పో అని పెట్టారనమాట. ఇక్కడ ఇంకా మనకి జైపూర్ బ్యాంగిల్స్, కొండపల్లి బొమ్మలు, ఇంకా రకరకాల మన జ్యువెలరీకి యాడ్ చేసుకుంటా కదా బీడ్స్, ఇంకా శారీస్ వచ్చేసి పోచంపల్లి, మంగళగిరి, వెంకటగిరి కాటను, చాలా రకాలు పెట్టున్నారండి. ఇప్పుడు చూస్తున్న ఈ స్టాలు వెంకటగిరి వాళ్ళదనమాట. అసలు పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయండి. బయట షాప్స్కి వీళ్ళ దగ్గరికి నాకు చాలా డిఫరెన్స్ కనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి వీటిల్లోనే నేను టిష్యూలో శారీ తీసుకుంటే నాకు షాపులో కాస్ట్కి వీళ్ళ దగ్గర కాస్ట్కి 2-3 థౌజండ్ వరకు డిఫరెన్స్ అనిపించింది. అందులో క్వాలిటీ కూడా బాగుందండి వీళ్ళ దగ్గర. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయన్నమాట. నేనేమేమి తీసుకున్నాననేది ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను. ఇంకా వీళ్ళు ఆర్డర్ బేస్డ్గా కూడా మనకి ప్రింట్స్ కావాలన్నా కూడా పట్టు మీద వేసిస్తారంట. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, ఈ క్రీమ్ శారీకి ఆర్డర్ పెట్టున్నారంట. ఇలా డిజైన్ చేసిస్తే మనకి ప్లెయిన్ వచ్చేసి 9,000 చెప్పారు, ప్రింట్ వేస్తే 13,000 అవుతుందని చెప్పారండి.
వచ్చేసామండి, కొన్ని షాపింగ్ చేసుకొని వచ్చేసాము. ఇప్పుడు నేనేమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ అండి. మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ ఇది. ఇంకా దీనికి ఇలా ప్యాంట్ ఇట్లా వచ్చేసింది, కింద బాటము. ఇంకా చున్నీ హైలైట్గా అనిపించింది నాకు. ఇవి చున్నీస్ చాలా పెద్ద సైజులో వచ్చాయి, బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ బాగా అనిపించింది. ఇంక ఇవి తీసేసుకున్నాను. ఇట్లా ఇట్లా ఇచ్చారు, కింద బార్డర్ కూడా ఇట్లా ఇచ్చేసారు అనమాట. ఇది వచ్చేసి 1700 చెప్పాడండి, 1400కి ఇచ్చారు ఫైనల్గా. బార్గెనింగ్ చేయాలి మనము, లేకపోతే తగ్గించరు వాళ్ళు. ఇంకా మంగళగిరిలో శారీస్ కూడా ప్లెయిన్ శారీస్ ఉన్నాయి. కింద బార్డర్ వచ్చేసి వాటికి వేరే జాకెట్స్ అవి పేరప్ చేసుకునేలా కూడా ఆప్షన్స్ పెట్టున్నారు అక్కడ. అవి కూడా బాగా నచ్చాయి. 25 అలా ఉన్నాయి, చాలా బాగా అనిపించాయి అవి కూడాను. నేనైతే ఇవ డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నానండి ఈరోజు.
ఇంకా మంగళగిరిలోనే ఇంకొక కలర్ ఇది. ఇది సింధు తీసుకుంది ఈ కలర్ ఆప్షను. సేమ్ ఇలాగే పైన వైపు ఒకవైపు ఇట్లా పెద్ద బార్డర్ వచ్చింది, పైన వైపు ఇలా చిన్న బార్డర్ వచ్చేసింది. ఇంకా అన్నిటి క్రీమ్ ఆప్షనే ఉందండి బాటము. ఈ చున్నీస్ బాగా నచ్చాయండి నాకు, హైలైట్గా అనిపించాయి. కొంచెం రిచ్ లుక్ వచ్చేలాగా ఉన్నాయి. ఇట్లా 1400కి ఇచ్చాడు ఇవి. చందేరీలో పట్టు స్టైల్లో ఉంటుంది, ప్యూర్ అయితే కాదు. నేను చెప్పడం 1800 చెప్పారు, 1300కి ఇచ్చారు కదా సింధు?
అవునక్క.
1300కి ఇచ్చారు. చున్నీ ఇలా ఇచ్చేసారనమాట. ఇట్లా ఉందండి. ఇది 1300కి ఇచ్చారు. ఇది వెంకటగిరి స్టాల్ అండి, కింద ఫ్లోర్లో ఉందన్నమాట. 2 ఫ్లోర్స్లో ఉంటుంది కదా, అక్కడ కింద ఫ్లోర్లో ఉంది. చందేరీనండి, ఇది కూడా చందేరీనే. ఈ కలర్ ఎప్పుడు బాగా అనిపిస్తుంది. బాటమ్ ఆల్మోస్ట్ అన్నిటికీ క్రీమ్లే వచ్చాయండి, ఆల్మోస్ట్ క్రీమ్ బేస్డే ఉన్నాయి. కాకపోతే చున్నీస్ బాగా అనిపించాయి నాకు. ఎక్కువగా చున్నీస్నే ఎక్కువ చూస్తాను నేను డ్రెస్సెస్ తీసుకునేటప్పుడు. ఇది వచ్చేసి కలంకారీ డిజైనా కాదా?
కలంకారీ.
కలంకారీయేనా అనుకుంటా. వీటిని ఏదో అంటారు సింధు, ఈ బొమ్మలు ఏదో అంటారు. ఇది కూడా 1300. ఇక ఇది దీని క్లాత్ తెలియదు, ఐడియా లేదు, కానీ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. ఇట్లా చాలా లైట్గా అనిపించింది. పెద్దవి చున్నీస్ అన్నీ పెద్దవి ఇచ్చారండి. టాప్ ఐడియా లేదు కానీ ఇది మాత్రం ఆర్గాంజా వచ్చింది, బాగున్నాయి. ఇక ఇవి కాటన్ అండి. ఇక్కడ సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా కాటన్, ఈ కాటన్స్లో తీసేసుకున్నాను ఇవి. ఇంకా టాపు, బాటమ్, ఇంకా చున్నీ. వీటిలో కలర్ ఆప్షన్స్ ఎక్కువగా లేవన్నమాట వాళ్ళ స్టాల్లో. ఇది కూడా వెంకటగిరి షాప్లోనే, వెంకటగిరి స్టాల్లో తీసుకున్నాను. వాళ్ళ స్టాల్ పేరు సృజన అనే సమ్ నేమ్ చెప్పారు. ఇంకా రాలేదన్నారు, కొన్నే ఉన్నాయి కలర్ ఆప్షన్స్, ఇక త్వరలో వస్తాయని చెప్పారనమాట. ఒక 4 డేస్లో వస్తాయంటండి. ఇది ఒక కలరు, ఇంకా ఇది ఒక కలర్ తీసుకున్నాను. శారీస్ ఇంకా బాగున్నాయండి అసలు. ఇవాళ కలంకారీలో, మంగళగిరిలో, మంగళగిరి పట్టు కాటన్లో ఉన్నాయి. ఇక కాశ్మీరీ డిజైన్స్ ఏదో ఉంటాయి కదా, అవి కానీ చాలా బాగా అనిపించాయి. ఇంకా శారీస్ జోలికి వెళ్ళలేదు, ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్ తీసుకునే ఆప్షన్ పెట్టుకున్నాను అనమాట ఇవాళ. శారీస్ అయితే ఇంకా బాగా అనిపించాయి.
ఇక బెడ్షీట్స్ తీసుకున్నానండి. బెడ్షీట్స్ కూడా బాగున్నాయండి, తక్కువ ప్రైస్లోనే. మనం షాప్లో చాలా కాస్ట్ ఉంటాయండి, ఎక్కువ కాస్ట్ పడతాయి. ఇవి డ్రెస్ మెటీరియల్స్ కానీ బెడ్షీట్స్ కానీ షాప్స్లో చాలా కాస్ట్ పడతాయి. వీళ్ళ దగ్గర చాలా తక్కువకే ఇస్తున్నారండి. ఇది కింగ్ సైజ్ బెడ్షీటు, అసలు ఎంత బాగుందో క్లాత్ దగ్గర చూపిస్తుంది, అసలు ఎంత బాగుందో క్వాలిటీ, చక్కగా అనిపించింది, థిక్గా చాలా రోజులు వస్తుందండి, పాడవదు. 1000 చెప్పారండి, 600కి ఇచ్చారండి. కింగ్ సైజు చాలా పెద్దది, ఓపెన్ చేసి చూపించారు. వైట్ ఉండేలాగా ఇష్టం అనమాట, అందుకని నేను ఇది తీసుకున్నాను. ఇంకా ఇది దీవానీ షీట్స్, దీవానీ కూడా బాగున్నాయి అన్నమాట కలర్ ఆప్షన్స్. ఇంకా చాలా ఉన్నాయి. క్యామెల్ డిజైన్స్, క్యామెల్ ప్రింట్ లాగా వచ్చేసి మిర్రర్స్తో అవి కూడా ఉన్నాయి. నాకు ఇట్లా కావాలనేసి నేను ఇట్లా క్లాత్ చాలా బాగా అనిపించింది. ఇది 750కి తగ్గలేదు, కానీ ఇంకా లాస్ట్కి ఎక్కువ తీసుకునేసరికి 600కి ఇచ్చేసారు. ఇవి కూడా 600కి ఇచ్చారు. ఇంకా ఇది కూడా దీవానీ బెడ్షీట్, ఇవి కూడా దీవానీ క్లాతులు బాగున్నాయండి. ఇది కూడా 600కి. అసలు మనకి షాప్స్లో 1200 అలా పెట్టందే రాదండి. 1200 to 1800 కూడా పెట్టిన రోజులు ఉన్నాయి నార్మల్ క్లాతులకి. 600కి ఇచ్చేసారు ఇది కూడా. ఇంకా ఇది కూడా, ఇది సింధు తీసుకుందండి, ఇది సింధు తీసుకుంది. ఇది కూడా కింగ్ సైజ్ బెడ్షీట్. ఇంకా ఇది కూడా బెడ్షీటే అనమాట, కింగ్ సైజ్ బెడ్షీట్. ఇవి కూడా 600కే పడ్డాయి. శారీస్ అయితే ఇంకా బాగున్నాయండి, కాటన్స్ చాలా బాగా అనిపించాయి. అవి కూడా ఒకసారి విజిట్ చేయాలనుకుంటే ఇది మనకి మార్చి 2 నుంచి పెట్టున్నారు. ఈ మార్చి 14కి ఎండ్ అయిపోద్ది. పరమేశ్వరి మహేశ్వరి కళ్యాణ మండపం ఉంటది కదండి, మినీ బైపాస్ రోడ్ లో నెల్లూరులో, అక్కడ అనమాట. అందులో పెట్టారనమాట కళ్యాణ మండపంలో. మార్చి 2 నుంచి పెట్టున్నారు, 14కి ఎండ్ అయిపోతుందంట. బాగున్నాయండి. అంతకుముందు ఎవ్రీ ఇయర్ పెడతారు, ఇంకా చాలా ఎక్కువ ఉండేది. ఈ ఇయర్ కాస్త తక్కువే పెట్టున్నారు, కానీ ఉన్న వాటిలో అన్నీ బాగా అనిపించాయి. డిజైన్స్, శారీస్ చాలా బాగున్నాయి. ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసి ఉండేది మంగళగిరి ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. ఇంకా వెంకటగిరి ఉన్నాయి. వెంకటగిరి కూడా పట్టుల్లో చాలా బాగున్నాయండి. 9000, 10 అలా మంచి పట్టులు. మనకి షాప్స్లో 15,000 అలా తక్కువ రావు అవి. నేను మొన్న అమ్మ వాళ్ళ గృహప్రవేశం అప్పుడు చూశాను కదా, చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట.
అంత కాస్ట్కి బాగా అనిపించాయి నాకు. ఎవరైనా విజిట్ చేసే వాళ్ళు ఉంటే చేయండి, 14కి అయిపోతుందంట. అదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.